ఒక సినిమా చూసి దేశభక్తి పెరుగుతుందా? మనకు తెలియకుండానే మన ఆలోచనలు మారిపోతున్నాయా? ఈరోజు ఇండియాలో ఒక్కొక్క సినిమా 500 కోట్ల నుంచి 1000 కోట్లు కొడుతుంది. మరోవైపు ఒక యూట్యూబర్ ఇట్లాంటి ఒక సినిమాని ఇది దేశభక్తి కాదు, తప్పుడు ప్రచారం అంటున్నాడు. ఇప్పుడు ప్రశ్న ఇది కాదు, ధురంధర్ హిట్టా? ప్రశ్న ఇది, మనం ఏం నమ్ముతున్నాం, మనం ఎందుకు నమ్ముతున్నాం? ఇదంతా తెలుసుకునే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళున్నా దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఈ వీడియోలో ఆడియన్స్ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, నేను ఎవరి సైడ్ కాదు, మన మైండ్ ఓపెన్ అయ్యేలా మాట్లాడుతున్నాను అంతే. అసలు విషయం ఏంటంటే ధురంధర్ సినిమా గురించి. ఇది ఒక స్పై థ్రిల్లర్ అండ్ దేశభక్తి సినిమా, మీరు చూసే ఉంటారు. అంటే మంచి పాలిటిక్స్ని క్వశ్చన్ చేసే సినిమా కూడా ఇదే. సో దీని మీద చాలామంది అంటే కాంట్రవర్సీగా మాట్లాడిండ్రు, కొంతమంది పాజిటివ్గా మాట్లాడిండ్రు, కొంతమంది నెగిటివ్గా మాట్లాడిండ్రు. ఎన్నో కాంట్రవర్సీల నడుమ సినిమా ఇప్పుడు మంచి హిట్ అందుకుంది, మంచి నడుస్తుంది, మంచి కలెక్షన్స్ కూడా రాబోతున్నాయని మనందరికీ తెలిసిందే. కాకపోతే ఎవరో ఇప్పుడు నార్మల్ పర్సన్స్ మాట్లాడుతున్నో లేకపోతే కొంచెం మంది ఫేమ్ లేని వాళ్ళు మాట్లాడుతున్నో దానికి నో ప్రాబ్లం, అంటే పెద్ద ఇష్యూ కాదు. బట్ దీని గురించి చాలా ఫేమస్ అండ్ అంటే చాలా అంటే బెటర్ సబ్స్క్రైబర్స్ ఉన్న, మిలియన్స్లలో సబ్స్క్రైబర్స్ ఉన్న యూట్యూబర్స్ మాట్లాడడం అనేది చర్చనీయాంశం. ముఖ్యంగా మనకు తెలిసే ఉంటుంది, ధృవ్ రాఠీ ఈయన చాలా మాట్లాడుతుంటాడు. అండ్ ధురంధర్ మీద ఆయన మాట్లాడిన తీరు, ఆయన ఎక్స్ప్లెయిన్ చేసిన తీరు, అది మంచికా చెడుకా చాలామంది కూడా దాన్ని అబ్జర్వ్ చేసి ఉంటారు. మనం కూడా ఒకసారి దాని మీద డిస్కషన్ చేసుకుందాం. ముఖ్యంగా ఈ మధ్య కాలంలో ఒక 500 క్రోర్స్ కొల్లగొడుతుంది బాక్స్ ఆఫీస్ దగ్గర ఒక సినిమా అంటే అది మామూలు సినిమా అయి ఉండదు. ఎందుకంటే ఇప్పుడు ఈ మధ్య చూస్తున్నాం మనం, అంటే పైరసీలు కానీ ఇట్లాంటి చాలా ప్లాట్ఫామ్స్ అందుబాటులో ఉన్నాయి కాబట్టి జనాలు కూడా థియేటర్కి వెళ్ళే దీనిలో చాలా కొంచెం లిమిటెడ్గా ఉన్నారు. కాబట్టి అట్లాంటి టైంలో ఒక 500 క్రోర్స్ కలెక్ట్ చేసి అండ్ విజయవంతంగా ముందుకెళ్ళిపోతుందంటే ఆ సినిమాలో ఖచ్చితంగా ఏదో ఒక మ్యాటర్ ఉంటుంది అనేది మనం అర్థం చేసుకోవాల్సిన విషయం. ఇంకా విషయం ఏంటంటే దీన్ని ప్రముఖులు ఎవరు, ఇప్పుడు నేను చెప్పిన ధృవ్ రాఠీ వీళ్ళ అభిప్రాయం ఏంటంటే ధురంధర్ సినిమా వాస్తవిక అంశాల ఆధారంగా రూపొందించారు కదా, మరి దీంట్లో ఎందుకు కల్పితాలు ఉన్నాయి కొన్ని అనేది ఆయన మెయిన్ రైజ్ చేసిన ప్రశ్న. సో ఇది సినిమా చూసిన వాళ్ళకు అర్థమై ఉండొచ్చు, కొంతమంది దీన్ని యాక్సెప్ట్ చేస్తారు, చేయరు, అది మనకు తెలిసిందే. ఆయన మెయిన్గా రైజ్ చేసిన ప్రశ్న ఏంటంటే ప్రేక్షకుడు సినిమా చూస్తాడు కానీ ప్రశ్నించడు అనేది ఆయన బలంగా చెప్పగలుగుతున్నాడు. ముఖ్యంగా మనం కూడా అర్థం చేసుకోవాలి ఏంటంటే ఇప్పుడు సినిమా చూసిన వాళ్ళకు కూడా అర్థమై ఉంటుంది, రెహమాన్ డకైత్ అనే వ్యక్తి ఒక నేరస్తుడు సినిమాలో. అంటే డ్రగ్స్ కానీ మాఫియా కానీ, సో ఇట్లాంటి కరుడు కట్టిన నేరస్తునికి అంత స్టైలిష్ లుక్ కానీ ఆ స్వాగ్ కానీ అట్లాంటి ఒక అంటే ఒక మ్యానరిజంని ఎందుకు మీరు చేస్తున్నారు, అది దీన్ని దేన్ని పోర్ట్రేట్ చేయడానికి, అంటే దాన్ని ఎంకరేజ్ చేయడానికా మీరు అసలు మాట్లాడుతున్నది, అసలు దేని గురించి మీరు అంటే అట్లాంటి ఇప్పుడు ఒక కరుడు కట్టిన నేరస్తునికి కానీ ఒక ఇట్లాంటి పర్సన్కి మీరు ఇట్లాంటి స్టైలిష్ లుక్ ఇవ్వడం వల్ల అంటే వెనకాల చూసే యూత్ కానీ దీన్ని ఏమి అర్థం చేసుకోవాలి అనేది ఆయన మెయిన్గా రైజ్ చేసిన ప్రశ్న. ఇంకా విషయం ఏంటంటే ఈయన మాట్లాడింది ఏంటంటే, ఈ సినిమా వాస్తవిక కథ ఆధారంగా మనం రూపొందించుకుంటున్నామని ఫిల్మ్ మేకర్స్ అనౌన్స్ చేసారు, అది మనకు తెలిసిందే. అండ్ వాళ్ళు పర్టికులర్గా చెప్పిన విషయం ఏంటంటే ఇది డాక్యుమెంటరీ కాదు, డాక్యుమెంటరీ అయితే కాదు, బట్ వాస్తవిక అంశాల ఆధారంగా తీర్చిదిద్దినాం అంటున్నారు. కానీ ఇది ఫ్యాంటసీ సినిమా కూడా కాదు కదా. సో ఆయన అడుగుతున్నది అదే, ఇది ఫ్యాంటసీ సినిమా కూడా కాదు అండ్ డాక్యుమెంటరీ కాదని మీరే చెప్తున్నారు. సో వాస్తవిక కథల ఆధారంగా తీసుకున్నప్పుడు మళ్ళీ మీరు అందులో ఉన్న క్యారెక్టర్స్కి మీరు ఒక మేనరిజం ఇచ్చి ఇట్లాంటి ఒక స్టైలిష్ లుక్లో కానీ స్వాగ్ మెయింటైన్ చేపిస్తే మీరు ఏం హింట్ ఇవ్వదలుచుకుంటున్నారు అని ధృవ్ రాఠీ గారు అడుగుతున్నారు. అది మనకు తెలిసిందే. మీరు తీసుకున్న అంశాలు ఏంటి? ఒక దేశం, శత్రువు, హీరో, విలన్ ఇట్లాంటి కథను తీసుకుంటున్నప్పుడు ఖచ్చితంగా ఒక ప్రాపగాండా అనేది ఒక సినిమాకు ఉంటుంది. కానీ ప్రాపగాండాలో ఇవన్నీ కల్పితం చేయమని కాదు కదా, ఉన్న నిజాలని తీసుకొని చెప్పాల్సిన నిజాలు చెప్పి, ఒకవేళ చెప్పలేనటువంటి నిజాలు ఏవైతున్నాయో దాన్ని దాచేసి ఆడియన్స్ని ఆలోచింపజేసేలాగా నడిపించడమే ఒక సినిమా. ఎస్పెషల్లీ ఇట్లాంటి సినిమాలకైతే అది ఖచ్చితంగా వర్తించాల్సిందే. ఆ రకంగా ఇట్లాంటి కంటెంట్ ఎంచుకున్నప్పుడు డైరెక్టర్ కూడా ఆ బాధ్యత అనేది చాలా ఉంటుంది, అది మనం గుర్తుంచుకోవాలి. కానీ మీరు పోర్ట్రేట్ చేస్తున్న విధానం ఏంటి, సో దేనికోసం దీన్ని పోర్ట్రేట్ చేస్తున్నారు మీరు అనేది ఆయన చెప్పదలుచుకున్నాడు. అయితే వీటన్నిటి మీద ధృవ్ రాఠీ వీడియో ఎప్పుడైతే రిలీజ్ అయిందో యూట్యూబ్లో, ఈ వీడియో రిలీజ్ అయిన నెక్స్ట్ మినిట్ నుంచి అంటే యూట్యూబ్లో చాలామంది అంటే సినిమాని పాజిటివ్గా చూసిన వాళ్ళు ఉన్నారు, సినిమాని లైక్ చేసిన వాళ్ళు ఉన్నారు, చాలామంది అంటే సినిమా నచ్చిన వాళ్ళు ఎవరైనా కూడా నువ్వు ఒక దేశద్రోహి, నువ్వు అంటే అబ్యూస్గా కానీ ఇట్లాంటి మాట్లాడడం అనేటివి అసలు ఆయనని అంటే సరే ఇప్పుడు నేను ఎస్పెషల్లీ నేనైనా కానీ తనైనా కానీ అడిగేది ఏంటంటే, అంటే ఒక నిజాం గురించి మాట్లాడొద్దా, అంటే ఒక ప్రశ్నని లేవనెత్తొద్దా, అసలు అంటే అక్కడ ఏం జరుగుతుంది అనేది ప్రశ్నించొద్దా? ఒకవేళ ప్రశ్నని లేవనెత్తకపోతే నిజం అక్కడే చచ్చిపోతుంది కదా. ఒక సినిమాని విమర్శిస్తే దేశాన్ని విమర్శించినట్టేనా? అసలు ఆయన సినిమా చూడొద్దు అంటున్నాడా? సినిమా చూడొద్దు అంటున్నావా అని ఆయన మీద ఎన్ని కామెంట్స్, ఎన్ని అంటే ఎన్ని రకాలుగా ఆయనని అంటే నెగటివ్గా పోర్ట్రేట్ చేయాలో అన్ని రకాలుగా చేస్తున్నారు, కరెక్టే. అంటే ఒక డిబేట్కి అంటే ప్రశ్నించేటటువంటి ఒక డిబేట్ అనేది ఉండొద్దా ఈ దేశంలో? అట్లయితే అంటే ఏ సినిమాని ప్రశ్నించకుండా, అంటే ఏ వ్యవస్థని ప్రశ్నించకుండా, ఎవరిని ప్రశ్నించకుండా ఉండాలంటే అసలు అంటే మనం అప్పుడు నిజమైన దేశభక్తులమా? అంటే ఎవడు ఏం చేసినా కూడా చూసుకుంటూ పోతుంటే అది దేశభక్తా?
అసలు ఇది అంటే మనం ఆలోచించుకోవాల్సిన విషయం. దీనిపైన హృతిక్ రోషన్ కూడా స్పందించిండు. అంటే మంచి ఇంట్రెస్టింగ్ కామెంట్స్ కూడా చేసిండు ఆయన. అంటే ఈ సినిమా ప్రొపగండా బాగుంది, సినిమా చాలా ఇంట్రెస్టింగ్ ఉందని కూడా చెప్పిండు. అంటే సినిమా బాగుంది అని హృతిక్ రోషన్ అన్నాడంటే దాని అర్థం ఆయన దేశభక్తి పరుడని కాదు, ఆయనకు దేశభక్తి ఉందని కూడా కాదు. ఇక్కడ విషయం ఏంటంటే సినిమాలో అంటే యాక్షన్ మూమెంట్స్ బాగుండొచ్చు, అండ్ టేకింగ్ విధానం బాగుండదు, డైరెక్టర్ చెప్పే విధానం బాగుండొచ్చు, and hero heroine and villain వీళ్ళ యాక్టింగ్ కూడా బాగుండొచ్చు. అంటే మనం సినిమా బాగుందని ఒక విధంగానే చెప్పలేం కదా. ఇప్పుడు ధృవ్ రాఠీ మీద చాలామంది ఇంతమంది ఇట్లా వైరల్ కామెంట్ చేస్తున్నారంటే దాని అర్థం ఆయన చెప్పిన కోణంలో కూడా అది అంటే దాంట్లో కూడా నిజాలు ఉండొచ్చు కదా. అంటే మనం దేశభక్తి అనగానే మనం దేన్నైతే మనము ప్రతిదాన్ని యాక్సెప్ట్ చేస్తున్నామని కాదు కదా. అంటే మన దేశానికి జరిగే నష్టాన్ని కూడా మనం గుర్తించుకోవాలి కదా. అంటే ఇప్పుడు దాన్నే ఎగ్జాంపుల్గా తీసుకొని రెడీ అయ్యే వాళ్ళు ఎంతమంది లేరు. ఇప్పుడు మన ఇండియన్సే మొన్న లాస్ట్ టైం ఇప్పుడు 5 మెంబర్స్ డాక్టర్సే ఉగ్రవాదులుగా మారి ఇట్లా చేస్తున్నారు కదా. అంటే వీటన్నిటికీ స్వాగ్ కానీ అట్లా ఇవన్నీ ఎవరు నేర్పుతున్నారు? అంటే ఎస్పెషల్గా ఎవరన్నా వచ్చి నేర్పిస్తున్నారా? కాదు కదా. అంటే ఎక్కడో ఒక దగ్గర ఏదో ఒక సినిమాలో లేకపోతే ఏదో ఒక సన్నివేశంలోనో ఎక్కడో ఒక దగ్గర మనం చూస్తుంటాం ఎవ్రీడే. అంటే ప్రతి ఒక్కరి ఫోన్లలో కానీ టీవీలలో కానీ థియేటర్కి వెళ్ళినప్పుడు కానీ మనం అంటే కొన్ని చూసి అబ్జర్వ్ చేసి మన బాడీకి తగ్గట్టు లేకపోతే మన శరీరానికి తగ్గట్టు మన దేనికైనా ఒకదానికి తగ్గట్టు మనం ఒక మేనరిజాన్ని, మన స్టైల్ని, మన స్వాగ్ని మనం మన దానికి ఇంప్లిమెంట్ చేసుకుంటాం. ఇదే ఎవరైనా చేసేది కూడా. సో దీన్ని పక్కన పెట్టి సో మనం అంటే ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళని వాడు దేశభక్తి కాదు, ఎవడైనా కామ్గా ప్రతిదాన్ని యాక్సెప్ట్ చేస్తే దేశభక్తి కాదు. సో ఇది అనేది మ్యాటర్ కాదు. ఫైనల్గా ఇక్కడ ఆలోచించుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ యూట్యూబర్ది తప్ప లేదా డైరెక్టర్ది తప్ప, చూసే ఆడియన్స్ది తప్ప, అసలు మనం ఆలోచించుకోవాల్సింది కదా. అంటే చూసేవాడు జాగ్రత్తగా చూడాలి, చూసి ఆలోచించాలి, అండ్ తీసేవాడు జాగ్రత్తగా తీయాలి, అండ్ విమర్శించేవాడు కూడా జాగ్రత్తగా విమర్శించాలి. అంటే మనం చేసే విమర్శ కూడా దానివల్ల చాలామందికి మేలు కూడా జరగాలి కదా. సో ఈ విషయంలో మనం ఎందుకు ఆలోచించకూడదు? ధురంధర్ ఒక సినిమా చూడండి, ఎంజాయ్ చేయండి అండ్ ఆస్వాదించండి. నేను చెప్పేది కూడా అదే. అంటే సినిమాని సినిమాలాగా చూడండి, ఒకవేళ బాగుంటే ఇంకా దాన్ని ఎంకరేజ్ చేయండి, ఏదైనా చేయండి. కానీ ఏదైనా మైనస్లు ఉంటే దాన్ని ప్రశ్నించగలగాలి. ఇప్పుడు ధృవ్ రాఠీ గారు ప్రశ్నించారంటే ఆ ప్రశ్నల్లో కూడా అర్థం ఉందన్న విషయం గ్రహించాలి కదా. సో అది మనం అర్థం చేసుకోవాల్సింది. అంటే గుడ్డిగా మనం ఏది నమ్మమని కూడా నేను చెప్పట్లేదు, ఎవరు చెప్పట్లేదు. బట్ విషయం ఏంటంటే దేశభక్తి అంటే ప్రశ్నిస్తే దేశభక్తి లేదు అనేది అబద్ధం. సో ఆ దేశభక్తితోనే ఆయన ప్రశ్నించి ఉండొచ్చు, చెప్పలేము, అది మనం తెలుసుకోవాలని. సో దాన్ని అర్థం చేసుకునేట్లాగా మనం ఉంటే బాగుంటుందని నాకు అనిపిస్తుంది. దేశభక్తి అంటే ఏంది? విమర్శించడము కాదు, విమర్శించేవాడిని తప్పుపట్టడము కాదు, ఆలోచించగలగడం. బ్లైండ్ బిలీఫ్ కంటే కన్ఫ్యూజన్ థింకింగ్ అనేది చాలా గొప్పది. సో మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా మంచి టాపిక్స్ మేము ముందుకు వస్తున్నాం. Thank you so much.